ఇదేంటో చూసారా? గోంగూర అండి. గోంగూర పచ్చడి చేద్దామని గోంగూర కట్టలు తీసుకున్నాను, ఒలుచుకున్నాను, నీట్గా కడుక్కొని ఆరబెట్టుకున్నానండి. ఇప్పుడు దీన్ని గోంగూర పచ్చడి తయారు చేయాలి. అది ఎలా తయారు చేయాలి అనేది చూపిస్తాను, వచ్చేయండి. ఆంధ్ర మాతగా పేరు తెచ్చుకున్న గోంగూర పచ్చడి ఎలా తయారు చేయాలో తెలుసా మీకు? చూపిస్తాను, నేర్చేసుకోండి. ఓకే, ప్రాసెస్లోకి వచ్చేద్దాం. ఈ పచ్చడి తయారు చేయడానికి కొంచెం ఆయిల్ వేసుకొని బాండీలో కొంచెం మెంతులండి, ఎక్కువ అవసరం లేదు, టేస్ట్ కోసం. ఓకే, కొంచెం జీలకర్ర, ఇవి కొంచెం వేగాలండి. ఓకే, దీనిలోనే కొంచెం శనగపప్పు, ఇవన్నీ టేస్ట్ కోసమేనండి. చిన్న చిన్న చిట్కాలు, టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది కదా. ఓకే, కొంచెం ధనియాలండి. ఇవన్నీ కొంచెం కలర్ చేంజ్ అయ్యి పచ్చిదనం పోయేదాకా వేయించుకోవాలి. ఓకే, ఇవన్నీ పక్కన ప్లేట్లో తీసుకుని పెట్టుకుందామండి. నెక్స్ట్ మళ్ళీ అదే బాండీలో ఎండుమిర్చి వేసుకొని వేయించుకుందాం. తినేటప్పుడు మిరపకాయలు గుట్టు రాకుండా ఉండాలంటే చిన్న చిట్కా అండి, ఇలా కొంచెం కళ్ళుప్పు వేసుకోండి, వేయించుకోండి, ఘాటు రాకుండా ఉంటుంది. I mean గుర్తు. ఓకే, దీనిలోకి కొంచెం వెల్లుల్లిపాయ కూడా కావాలండి. ఇప్పుడు ఈ మిర్చి ఎగిపోయినాయి కదా, ప్లేట్లోకి పోసేసుకుందాం. ఓకే, ఇదే బాండీలోకి కొంచెం ఆయిల్ వేసుకుందాం. వేసుకొని ఈ గోంగూర మొత్తాన్ని వేయించుకోవాలండి. ఓకే, మొత్తం ఆకంతా మగ్గేటట్టు వేయించుకోవాలి. ఓకేనా అండి? గోంగూర అసలు ఊరికనే మగ్గిపోతుందండి, తొందరగా చేసుకోవచ్చు, నిల్వ ఉంటుంది, కమ్మగా తినచ్చు. ఏమంటారు? ఈ గోంగూర ఇంకా త్వరగా మగ్గాలంటే కాసేపు మూత పెట్టుకోండి. ఓకే, ఎలా మగ్గిందో ఒకసారి చూసుకుందాం. చూసారా, మగ్గిపోతుంది కదా. గోంగూర మగ్గేలోపు చింతపండు నానబెట్టుకుందామండి. దీనిలోకి చింతపండు కూడా వేసుకోవాలి. గోంగూర పులుపు కదా, చింతపండు ఎందుకు అనుకుంటారు, కానీ చింతపండు వేస్తేనే దాని టేస్ట్ వస్తుందండి. ఓకే, ఇది కాసేపు నాననిద్దాం. ఇలా గోంగూర అంతా అయ్యాక ప్లేట్లోకి తీసుకుందామండి. ఓకే, ఇదే విధంగా మిగతా ఉన్న గోంగూర మొత్తం మగ్గించుకోవాలండి. ఓకేనా? మిగతా గోంగూర కూడా వేసేసానండి. ఇది కూడా మగ్గిందంటే ఇంకా ఎలా చేసుకోవాలనేది చూసేద్దాం. ఓకే, ఈ విధంగా కొంచెం కష్టపడి చేసుకున్నామంటే ఇంటెల్లపాది కమ్మగా 4 రోజుల పాటు తినచ్చు కదండి. అంతేకాదు, మనం ఎక్కడికన్నా వెళ్ళాలంటే ఇంట్లో వాళ్ళు వేసుకుని తినడానికి ఇది ఈజీగా ఉంటుందండి. ఇలా ఎందుకు చెప్తున్నానంటే ఈ పచ్చడి 4 రోజుల పాటు నిలువ ఉంటుంది కదండి, అందుకే చెప్తున్నానండి. మామూలు రొట్టెల పచ్చళ్ళ కన్నా ఈ పచ్చడి అంటే కొంచెం ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, తినడానికి బాగుంటుంది, ఇష్టంగా ఉంటుంది. ఏమంటారు? సంగతి అయితే నాకు తెలియదండి, నాకైతే మాత్రం గోంగూర పచ్చడి అంటే చాలా ఇష్టం అంతే. మరి మీకు కూడా ఇష్టమేనా? ఇదిగోండి, ఇలా అన్నీ రెడీ చేసుకున్నాం కదా, దీన్ని రోట్లో చేసుకుంటే చాలా బాగుంటుందండి. బట్ ఈ రోజుల్లో రోల్ అనేది కొంచెం కష్టమైపోయింది. కొంతమంది ఇళ్ళల్లో ఉంటున్నాయి, కొంతమంది ఇళ్ళల్లో ఉండట్లేదు కదా. అందరి ఇళ్ళలోనూ ఉండేది మిక్సీ మాత్రమే. ఓకే, అందుకే దీన్ని మిక్సీ వేసేద్దాం. ఓకే, ఇవన్నీ మిక్సీ వేసేసుకుందామండి. ఓకే, మిక్సీ వేసాక మళ్ళీ చూపిస్తాం. ఇలా మిక్సీ వేసుకున్నాం కదా, దీనిలో గోంగూర కూడా వేసుకుని మిక్సీ వేసుకోవాలండి. పచ్చడి మిక్సీ వేయటం అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసుకుందాం. తీసుకొని తాలింపు వేసుకుంటే పచ్చడి రెడీ. ఎమ్మీ ఎమ్మీగా ఉండే గోంగూర చట్నీ రెడీ అయిపోయినట్టేనండి. ఓకేనా? గోంగూర పచ్చడి రెడీ అయింది కదా, దీనిలోకి తాలింపు వేసుకుందామండి. తాలింపు కోసం బాండి పెట్టి ఆయిల్ వేసుకున్నాను. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయితే అప్పుడు తాలింపు దినుసులు వేసుకుందామండి. ఓకే, కొంచెం హీట్ ఎక్కాలి. తాలింపు కోసం ఎండుమిర్చి, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేగాలండి. వేగాక కరివేపాకు, మామూలు ఇంగువ, టేస్ట్ కోసం ఇంగువ అండి. ఓకే, ఎక్కువ అవసరం లేదు, కొంచెం చాలు. ఇవన్నీ బాగా వేగాక కొంచెం కరివేపాకు వేసుకొని మనం చేసుకున్న పచ్చళ్ళలో వేసేసుకుందాం. ఓకేనా అండి? అయిపోయిందండి తాలింపు. కరివేపాకు కూడా వేసేసుకున్నాను. ఇది కొంచెం చల్లారాలండి. కాసేపు చల్లారిన తర్వాత మనం చేసుకున్న పచ్చళ్ళలో వేసేసుకుందాం. ఓకేనా అండి? ఇక ఈ తాలింపుని గోంగూర పచ్చడిలో వేసి కలుపుకుంటే అయిపోయినట్టేనండి. గోంగూర పచ్చడి రెడీ. గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇక వేడి వేడి అన్నంలో వేసుకుని తినడమే మిగిలింది. ఓకేనా అండి? మీరు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Okay, thank you.